Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఎయిటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీ పిచ్చి మాటలకి సెంటిమెంట్ ఫుల్ లాగా ప్రతిసారి మీ చేతిలో బకరా అయిపోతాను అంటూ ఏడుస్తుంది సియా. ప్లీజ్ సియా, నువ్వు ఏడవకురా అంటూ తన లెఫ్ట్ హ్యాండ్ ఆమె చుట్టూ వేశాడు రాజ్. బట్ విసిరి కొట్టేసింది. మీరు నాతో మాట్లాడకండి, నా దగ్గరికి రాకండి, ప్రతిసారి నన్ను మోసం చెయ్యడం మీకు అలవాటు అయిపోయింది. నా దగ్గరికి వచ్చి శశాంక్ ఇలాంటి వాడు అని చెప్పొచ్చు కదా అంటుంది ఏడుస్తూ సియా. ఎలా చెప్పాలి? ఆ క్రిస్టియానా చేసిన పనికి నువ్వు నా పైన చాలా కోపంగా ఉన్నావు, నా ఫేస్ కూడా చూడాలి అనుకోలేదు. సరే టైం తీసుకుందామంటే ఇక నువ్వు వెంటనే శశాంక్తో పెళ్లికి ఓకే చేసేసావు. దాంతో ఏం చేయాలో తెలియలేదు. నిన్ను వదులుకోవాలని అనుకోలేదురా, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది, మోసం చేయాలని కాదు అన్నాడు రాజ్ సియాకి నచ్చ చెప్తూ. గో టు హెల్, ఇప్పుడు మాత్రం నేను మీతో ఉంటాను అనుకుంటున్నారా? వెళ్ళిపోతాను. మీ హ్యాండ్కి ఇంజూర్ క్యూర్ అయ్యే వరకే నేను ఇక్కడ ఉంటాను. ఆ తర్వాత మీ దారి మీది, నా దారి నాది అంటూ ఏడుస్తుంది సియా. సియా ప్లీజ్, రాజ్ కావాలని చెయ్యలేదు, సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది. పాపం తనని అర్థం చేసుకో, నువ్వంటే తనకి చాలా ఇష్టం రాజ్కి అన్నాడు అభిషేక్. ఇక అంతే, నువ్వు మాట్లాడకు. అసలు నువ్వు నా ఫ్రెండ్వా ఆయన ఫ్రెండ్వా? నన్ను మోసం చెయ్యాలని ఎలా అనిపించిందిరా నీకు? నేను ఎంత భయపడ్డానో తెలుసా? అసలు ఎవరు ఎందుకు కిడ్నాప్ చేశారో తెలీదు, నన్ను ఏం చేస్తారో తెలీదు. ఒక్కసారిగా ప్రాణాలు తీసేసినా బాగుండేది, కానీ నన్ను ఏదైనా చేస్తే ఆ ఊహకే ఎంతో పిచ్చిదాన్ని అయ్యానో తెలుసా? ఫైనల్లీ ఈ అమ్మాయి కనిపించి కాస్త రాజ్ గురించి నెగటివ్గా మాట్లాడితే తన శత్రువులు అనుకొని రిలాక్స్ అయ్యాను. రెండు రోజులు నాకు కంటి మీద నిద్ర లేదు. అట్లీస్ట్ ఆ టైంలోనైనా నువ్వైనా వచ్చి ఉన్నది ఉన్నట్లు చెప్తే సరిపోయేది కదా. ఎంత నమ్ముతాన్రా నిన్ను, ఇడియట్, తగిన శాస్తి చేశావు అంటుంది బాధగా సియా. సారీ సియా, ఆ శశాంక్ మంచివాడు కాదు. వాడి గురించి ఎలాగైనా నిన్ను కాపాడుకోవాలని అలా చేశాం తప్ప నిన్ను మోసం చేయాలని కాదు. ఒకవేళ మోసం చేసేవాళ్ళమే అయితే ఈ రోజు నీ ముందు ఎందుకుంటాం చెప్పు? ఇందులో రాజ్ తప్పు కూడా లేదు. ఇంకా నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి శశాంక్ గురించి. నీకు తెలియకుండానే నీ లైఫ్ని స్పాయిల్ చేయాలని చూశాడు తెలుసా అన్నాడు అభిషేక్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆశ్చర్యంగా అడుగుతుంది కళ్ళు తుడుచుకుంటూ సియా. అతని మాటల్ని నమ్మలేక అభిషేక్ని చూస్తూ. అవును, నువ్వు బాగా గుర్తుకు తెచ్చుకో. ఒకసారి నువ్వు మన ఆఫీస్ ముందు ఉన్న గుడికి వెళ్ళావు గుర్తుందా? అదే నన్ను వేరే బిల్డింగ్కి షిఫ్ట్ చేసిన కొత్తలో అన్నాడు అభిషేక్. అవును వెళ్ళాను, అయితే? అడిగింది సియా. ఆ రోజు నిన్ను కలుద్దామని నేను కూడా లంచ్ అవర్లో గుడి వైపు వచ్చాను. కానీ అప్పటికే శశాంక్ అక్కడ నిలబడి నిన్ను చూస్తూ ఉన్నాడు. మన బాస్ గుళ్ళో ఏం చేస్తున్నాడు అని నేను ఆయన వెనకగా వెళ్ళి చూస్తే నువ్వు అప్పుడు నీ మెడలోంచి తాళి తీసి ఎందుకో ఏడుస్తూ ఉన్నావు. నాకు తెలిసినంత వరకు నీకు ఏ పెళ్లి కాలేదు. మరి నీ మెడలో తాళి ఎలా వచ్చింది? నీకు పెళ్లి అయిందా అని నేను అడుగుదామంటే అక్కడ ఆ శశాంక్ ఉన్నాడు. అందుకే అలాగా నిలబడ్డాను నేను. అప్పుడే జరిగింది ఆ సంఘటన. ఒక పెద్దావిడ వచ్చి నీకు వాయనానికి పిలిచింది గుర్తుందా అని మళ్ళీ అడిగాడు అభిషేక్. అవును గుర్తుంది, వెళ్ళి వాయనం తీసుకున్నాను. ఇక ఆ రోజు నేను ఆఫీస్కి రాలేదు, ఫ్లాట్కి వెళ్ళిపోయాను. అయితే అంది. అక్కడే నువ్వు అటు వెళ్ళగానే ఇటు శశాంక్ ఎవరికో కాల్ చేసి ఒక వ్యక్తిని మర్డర్ చేయాలి, బట్ అదొక యాక్సిడెంట్లా క్రియేట్ చేయాలి, అది ఈ రోజు నైట్ జరగాలి అండ్ రేపు న్యూస్ లో అతని చావు వార్త నేను వినాలి అని ఎవరికో చెప్తున్నాడు Shashank. And same time call పూర్తి అవ్వగానే ఎవరికైతే యాక్సిడెంట్ చేయిస్తున్నాడో అతని పూర్తి వివరాలు చెప్పి వివరాలతో పాటు ఆ పర్సన్ పిక్ కూడా షేర్ చేశాడు. ఆ పిక్లోని పర్సన్ని నేను కూడా చూశాను. అయితే ఇప్పటి వరకు నాకు నిజంగా ఏమీ తెలీదు, ఓకేనా? పైగా నేను అప్పటికి షాక్లో ఉన్నాను, మన బాస్ ఇలాంటి పనులు కూడా చేస్తాడా అని. సరే మన విషయం కాదు కదా అని వదిలేసి నేను వెనక్కి వచ్చేశాను నీకోసం. నువ్వు వెళ్ళిపోతూ కనిపించావు. ఆ రోజు నెక్స్ట్ నువ్వు హాస్పిటల్లో ఉన్నావు. నేను నీకు కాల్ చేస్తే హాస్పిటల్కి రమ్మన్నావు, గుర్తుందా అని అడిగాడు అభి. అవును, నేను చెప్పగానే నువ్వు వచ్చావు కదా. రాజ్కి ఎమర్జెన్సీ అయితే నీ బ్లడ్ కూడా ఇచ్చావు. అయితే అడిగింది అర్థం కాక సియా. ఎగ్జాక్ట్లీ, నా బ్లడ్ ఇచ్చాక మనమిద్దరం ఐసీయూలో ఉన్న రాజ్ని చూడ్డానికి వెళ్ళాం కదా. అక్కడ రాజ్ని చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే శశాంక్ యాక్సిడెంట్ కోసం షేర్ చేసిన పిక్ నేను చూసిన పర్సన్ ఐసీయూలో కనిపించాడు. అంటే ఆ పిక్ లో నేను చూసిన పర్సన్ రాజ్.
ఇది నీకు అర్థమవుతుందా అన్నాడు అభిషేక్. My God అంటూ చైర్లో కూలబడిపోయింది సియా. ఒక్కసారిగా తనకి చెమటలు పట్టేశాయి. ఆ ఊహ కూడా భరించలేకపోయింది. కానీ అది జరిగిపోయింది. ఇదనా కానీ శశాంక్ ఎందుకు ఇలా చేశాడు? ఎంత బిజినెస్ లో శత్రుత్వం అయితే మాత్రం రాజ్కి యాక్సిడెంట్ చేయిస్తాడా అని సియా కోపంగా అడిగింది. ఇది బిజినెస్ లో శత్రుత్వం కాదు సియా, దీనికి మెయిన్ రీజన్ నీ మెడలో తాళి, అతను నీ తాళి చూడడం అన్నాడు అభి. వాట్ అని అదిరిపడింది సియా. అవును మరి ఆల్రెడీ వాడికి నీ గురించి అన్నయ్య గురించి తెలిసి ఉండాలి. వాడు ప్రతి విషయంలో అన్నయ్యతో పోటీ పడతాడు. నువ్వు చూస్తూ చూస్తూ వాడి కంపెనీలోనే జాబ్ సంపాదించావు. ఎప్పుడైతే నీ గురించి తెలిసిందో ఒకప్పుడు నువ్వు అన్నయ్య భార్యవి అని వాడు పంతం పెంచుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు అన్నాడు లవన్. అవునా ఆశ్చర్యంగా అంది సియా. అవును అదే జరిగింది. అందుకే కాకపోతే నువ్వు డివోర్స్ ఇచ్చావు కదా, ఇక మీ ఇద్దరి మధ్య ఏమీ లేదు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే నీ మెడలో తాళి చూశాడో ఇంకా రాజన్నయ్య నీ మనసులో ఉన్నాడని అర్థమైంది శశాంక్కి. ఇక అప్పుడే రాజన్నయ్యని భూమి మీద లేకుండా చెయ్యాలని అనుకున్నాడు. అందుకే యాక్సిడెంట్ కి ప్లాన్ చేశాడు కదా అన్నయ్య అన్నాడు లవన్. అవును హండ్రెడ్ పర్సెంట్ అదే జరిగింది అన్నాడు రాజ్. My God, ఇంత జరిగిందా నా వెనకాల? ఈ శశాంక్ ఇంత చెడ్డవాడని నేను అనుకోలేదు. I'm really sorry Raj అంటుంది ఏడుస్తూ సియా. నువ్వెందుకు ఏడుస్తున్నావు వదిన, అయిపోయింది కదా. అయినా ఆ రోజు యాక్సిడెంట్ అయితే అన్నయ్యని నువ్వే కదా కాపాడుకున్నావు. ఈ విషయంలో నువ్వు చాలా గ్రేట్ అన్నాడు కుశాల్ సియా చుట్టూ చేతులు వేసి ప్రేమగా. హాస్పిటల్లో రాజన్నయ్యని చూశాక శశాంక్ యాక్సిడెంట్ చేయించాడని తెలిసింది. కానీ అది ఎందుకు అనేది అర్థం కాలేదు. మీ మామయ్య కొడుక్కి శశాంక్కి ఏంటి శత్రుత్వం అని ఆ వేలో నేను రీసెర్చ్ చేస్తే రాజ్ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని తెలిసింది. అందుకు చేయించాడేమో అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నీ ఫ్లాట్ కి వచ్చానో అక్కడ రాజు ఉన్నాడు. అతని ఫ్లాట్ లో నువ్వు ఉన్నావు. నాకు తెలిసి నువ్వు చాలా మంచి అమ్మాయివి, అంత ఈజీగా ఎవరిని నమ్మవు. ఎందుకో మీ ఇద్దరిని చూస్తే డౌట్ వచ్చి నీ పాస్ట్ లైఫ్ గురించి కూడా అడిగాను. కానీ నువ్వు చెప్పలేదు. కానీ ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ లో రాజ్ నాకు కనిపించాడో వెంటనే వెళ్ళి డైరెక్ట్ గా అన్నీ అడిగేశాను, నీకు సియకు ఏంటి సంబంధం అని. అప్పుడు రాజ్ ఆ విషయం నీకెందుకు అని నన్ను అడిగాడు. అప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పాను అంటూ నవ్వాడు అభిషేక్. ఇలాంటి వంకర మాటలు మాట్లాడితేనే చెప్పుతో కొడతా అంటుంది సియా చాలా సీరియస్ గా.
దానికి అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు. రాజ్ మాత్రం తన వంక గర్వంగా చూశాడు. అభిషేక్తో వచ్చిన అమ్మాయి కూడా. ఊరికే అయినే చెప్పాను తల్లి, నాకు తెలీదా నువ్వేంటో, సేమ్ రియాక్షన్ అక్కడ కూడా వచ్చింది అంటూ రాజ్ని చూపించి పబ్లిక్ ఏరియాని చూడకుండా నా చొక్కాని పట్టుకొని బెదిరించాడు మీ ఆయన. దాంతో నేను ఉన్నది ఉన్నట్లు నిజం చెప్పాను శశాంక్ గురించి కూడా. అప్పుడు చెప్పాడు రాజ్ భయ్య, వాడు పెద్ద సైకో, నువ్వు ప్రమాదంలో ఉన్నావని, ఆ క్రిస్టియానా వల్ల మీ ఇద్దరి మధ్య గొడవ జరిగిందని కూడా, ఇక నువ్వు భయ్యాతో మాట్లాడట్లేదని, ఇప్పుడు నిజం చెప్పినా నమ్మవని, మరి శశాంక్ నుంచి సియాని ఎలా కాపాడుకుందామని నేను అడిగాను. అదే తను ఆలోచిస్తున్నానని చెప్పాడు. ఈ లోపల నువ్వు ఊటికి వెళ్ళడం, పెళ్లికి ఊ అనడం రెండు జరిగిపోయాయి. మీ ఆయన ఈ నాటకం ఆడించాడు అంటూ ముగించాడు అభిషేక్. అండ్ సియా, ఈ అమ్మాయి ఎవరో కాదు, తన పేరు గౌతమి. గౌతమి తను నా మిస్సెస్, ఈ అమ్మాయి నీకు తెలుసు కదా అంటూ నవ్వాడు రాజ్. కంటిన్యూ చేస్తూ, గౌతమికి నవిత కజిన్ సిస్టర్ అవుతుంది. శశాంక్ అన్ని విషయాలు ఈ అమ్మాయికి తెలుసు, కాకపోతే సాక్ష్యం లేనందుకు సైలెంట్ గా ఉన్నారు. And same time Neena father Anand friend కూతురు ఈ అమ్మాయి. మరొక విషయం ఏంటంటే శశాంక్కి చిన్నప్పటి ఫ్రెండ్ కూడా. ఒక టైంలో శశాంక్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది గౌతమి. కానీ శశాంక్ నవితని చూసి ఇష్టపడి పెళ్లి దాకా వెళ్లడంతో సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత నవిత చనిపోవడం, శశాంక్ అసలు పెళ్లి వద్దు అనుకోవడంతో పాటు నవిత యాక్సిడెంట్ కేసులో కూడా డౌట్ ఉండడంతో గౌతమి వాళ్ళ ఫాదర్ వద్దన్నారు. దాంతో ఈ ఆరేండ్లు తను యుఎస్ లో ఉండిపోయింది. సేమ్ టైం అభిషేక్ కి కూడా ఒకప్పటి క్లాస్మేట్ తను అన్నాడు రాజ్. హాయ్, I'm Gautami అంటూ పరిచయం చేసుకుంది. హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది Siya. I'm really sorry, actually ఆ టైంలో అలా చేయాల్సి వచ్చింది అంటుంది నవ్వుతూ గౌతమి. It's okay అంటుంది సియా. రాజ్ నెక్స్ట్ ఏంటి? ఆ కొండలరావుని కోర్టులో లాయర్ కైలాష్ అడలు కొట్టిస్తున్నాడు. నవిత కార్ యాక్సిడెంట్ కి శశాంక్ కి కారణమే అయితే మరి అతని పేరెంట్స్ ఎందుకున్నారు కారులో, వాళ్ళకి కూడా యాక్సిడెంట్ చేయించాడా అన్న పాయింట్ లాగుతున్నాడు. ఈ నెల పదహారుకి కోర్టు వాయిదా వేసింది. ఇక వన్ వీక్ మనకి టైం ఉంది.
అప్పటికి సరైన ఎవిడెన్స్ చూపించాలి మనం. కొండలరావుకి సరైన సెక్యూరిటీ అయితే ఉంది, కానీ మన దగ్గర ఎవిడెన్స్ లేదు. ఇప్పుడు శశాంక్ చెడ్డవాడు అని ఎలా నిరూపించగలం? అండ్ సేమ్ టైం మీ ఇంటి పైన వార్ జరిగింది, అలాగే నీ పైన అటాక్, దానికి కూడా ఆ శశాంక్ కారణమని మనకు తెలిసిన ఎవిడెన్స్ మాత్రం లేదు. మరి ఎలా ఇప్పుడు శశాంక్ ని ఫేస్ చేస్తాం కోర్టులో అని అడిగాడు Abhishek. Just wait and see Abhishek, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది దాని గురించి కాదు, శశాంక్ గురించి. ప్రస్తుతం వాడి సిచ్యువేషన్ దెబ్బతిన్న పులిలా ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్ లో వాడు నెక్స్ట్ స్టెప్ చాలా వైలెంట్ గా ప్లాన్ చేస్తాడు. సో ఇప్పుడు మనందరం చాలా అలర్ట్ గా ఉండాలి, మీకు అర్థమవుతుందా అని రాజ్ అనగానే అందరూ కాస్త సీరియస్ గా మారిపోయారు. బట్ it's okay, నేను సెక్యూరిటీ పెంచేశాను. కొద్ది రోజులు ఆఫీస్ కి డాడీ వాళ్ళని కూడా వెళ్ళనివ్వకూడదు. ఇక కోర్టులో సాక్ష్యాలు అంటావా, అప్పటి వరకు అవి నడుచుకుంటూ వస్తాయి, నేను రప్పిస్తాను అని రాజ్ కన్నింగా నవ్వుతూ ఇక శశాంక్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా తక్కువ అంచనా వేస్తాడు, కానీ ప్రతిసారి అనుకున్నదే కరెక్ట్ గా అవుతుందా? కాదు కదా. ఇప్పుడు అతనికి సరైన వాళ్ళు అంటే నన్ను ఎదుర్కొనే సమయం వచ్చేసింది, ఇక చూపిస్తా నేనేంటో అన్నాడు రాజ్. ఆ తర్వాత కాసేపు మాట్లాడి గౌతమి అభిషేక్ బయలుదేరారు. కాసేపటికి రూమ్ లోకి వెళ్ళిన రాజ్ కి సియా దిగులుగా సోఫాలో కూర్చొని కనిపిస్తుంది. ఏమైంది ప్రిన్సెస్ అలా ఉన్నారు? మీకోసం కింద మొత్తం వెతికేసి వచ్చాను అంటూ తన పక్కనే కూర్చొని దగ్గరికి తీసుకున్నాడు. జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ కి చూస్తుంటే వీటన్నిటికీ కారణం నేనే అనిపిస్తుంది రాజ్ అంటుంది సియా దిగులుగా. ఏ ఇన్సిడెంట్ గురించి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆమె ఇంటెన్షన్ అర్థమైనా కానట్టుగా రాజ్. అదే రాజ్, మీకు యాక్సిడెంట్, ఇంటిపైన వార్, నెక్స్ట్ మీ పైన షూట్, ఇవన్నీ. అసలు ఈ గొడవలకి కారణం నేనే కదా, నేనే ఎటైనా వెళ్ళిపోతాను అంటుంది బాధగా సియా. ఓ రియల్లీ? అయితే నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి స్విట్జర్లాండ్ వెళ్దామా హనీమూన్ కి? అసలే మనకు మూడు రాత్రులు కూడా కాలేదు, జస్ట్ టూ నైట్సే అయ్యాయి అన్నాడు రాజ్ ఆమె మెడవంపులో ముఖం దాచుకుంటూ. వెంటనే అతనికి దూరం జరిగి I'm very serious, మీరేంటి కామెడీ చేస్తున్నారు అంటుంది సియా. నో సియా, నేను కామెడీ చేయడం లేదు అని సీరియస్ గా చెప్పి రొమాన్స్ చేస్తున్నాను. ఇంత అందమైన వైఫ్ పక్కన ఉంటే కామెడీ ఎవరు చేస్తారు? అఫ్ కోర్స్ వేరేది కూడా చేయొచ్చు, బట్ ఇప్పుడు నా హ్యాండ్ ఇంకా క్యూర్ అవ్వలేదు, అదే ప్రాబ్లం అంటూ లెఫ్ట్ హ్యాండ్ తన నడుము చుట్టూ వేసి దగ్గరికి లాక్కున్నాడు రాజ్ సియాని.
ఏంటి రాజ్, నా మాటకి వాల్యూ లేదా? నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? శశాంక్ లాంటి సైకో మన పైన ఎలా రివెంజ్ తీసుకోవాలా అని చూస్తుంటే మీరేమో హనీమూన్ కి ఎక్కడికి వెళ్దామని అంటున్నారు. ఈ గొడవలు ఇక్కడితో ఆగవు రాజ్, అందుకే చెప్తున్నాను. నా వల్ల మీకు గాని ఈ ఇంట్లో వాళ్ళకి మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడు జరగడానికి వీల్లేదు అంటుంది సియా. సియా, నువ్వు అనేది కరెక్టే, కానీ ఈ ఇంట్లో వాళ్ళు నీ వాళ్ళు కాదా? నేనెవరు? నీ వాడిని కాదా? నీ వల్ల మాకు ఎందుకు చెడు అవుతుంది? ఎదురుగా ఉన్న పర్సన్ చెడు ఆలోచనల వల్ల, అతని స్వార్థం వల్ల మనకు చెడు అవుతుంది. అలాంటి పర్సన్కి భయపడి మేము నిన్ను వదులుకోవాలా? నువ్వు మమ్మల్ని వదులుకోవాలా? ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇదేనా సియా అని అడిగాడు రాజ్. ఆ మాటకి చూస్తూ ఉండిపోయింది సియా రాజ్ని. సరే, నువ్వెటైనా పారిపోతావు, అక్కడ కూడా శశాంక్ లాంటి వాళ్ళు ఇంకా ఎందరో ఉండొచ్చు. అక్కడి నుంచి ఎక్కడికి పారిపోతావు మరి? మంచి చెడు అనేటివి సొసైటీలో ఎప్పుడూ ఉండేటివే. ఇవాళ కొత్త కాదు, దేవుళ్ళకే తప్పలేదు రాక్షసులతో ఇలాంటి బాధ. మనమెంత చెప్పు అన్నాడు రాజ్. అది కూడా నిజమే అనిపించింది సియకి. ఎవరికో భయపడి తను తన వాళ్ళని, తన భర్తని, తన ఫ్యామిలీ నుంచి ఎందుకు దూరం అవ్వాలి? అసలు తన లైఫ్ని డిస్టర్బ్ చేయడానికి ఆ శశాంక్ ఎవరు అని తనను తాను ప్రశ్నించుకుంటూ రాజు మాటలు వినసాగింది. అయినా శశాంక్ లాంటి వాళ్ళని చూసి భయపడి పారిపోవడం, తప్పుకోవడం కరెక్ట్ కాదు సియా, దాన్ని ఎదుర్కోవాలి. మంచి పైన చెడు ఎప్పుడు గెలవదు. శశాంక్ చాలా తప్పులు చేశాడు. కాకపోతే వాడికి సరైన వాడు ఎప్పుడూ ఎదురవ్వలేదు. ఒక్కసారి ఎదురైతే మరొకసారి ఇలాంటి తప్పులు చేయడానికి భయపడతాడు. అయినా ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు మన మధ్య? మరోసారి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నన్ను వదిలేసి వెళ్ళిపోతాను అంటే నేనేం చేస్తానో తెలుసా అన్నాడు రాజ్ ఆమె కళ్ళలోకి చూస్తూ. ఏం చేస్తారు అని అడిగింది రాజ్ని చూస్తూ సియా. నిన్ను ఏం చేస్తానంటే అల్లరిగా ఒళ్ళు నిమురుతూ చెవి దగ్గర బెడ్ దిగనివ్వను, ఫుడ్ కూడా దానిపైనే అని గుసగుసగా అంటూ సియా పైన వాలిపోయాడు రాజ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.